హలో నమస్తే ఫ్రెండ్స్. సముద్రంలోని కెరటాలు తీరాన్ని తాకితే వినోదం, అదే తీరాన్ని దాటితే విధ్వంసం. జీవితం మనకు ఏమీ నేర్పదు. జీవితంలో మనకు ఎదురయ్యే మనుషులు వాళ్ళ వాళ్ళ ప్రవర్తన వల్లనే మనం నేర్చుకోవాలి అన్నీ. ఎప్పుడూ గర్వపడకు, ఎందుకంటే ఉదయం దాకా పువ్వులకు కూడా తెలియదు గుడిక సమాధిక అనే విషయం. పిల్లలకు క్రమశిక్షణ నేర్పడానికి పెద్దలు ఆదర్శ జీవితం గడపాలి, ఎందుకంటే వారు మనల్ని అనుసరిస్తారు కాబట్టి. బయట వ్యక్తులు వచ్చి మన ఇంటి సమస్యలతో కలగజేసుకుంటున్నారు అంటే అప్పుడే అర్థం చేసుకోవాలి మన కుటుంబ పరువు బజార్న పడిపోయిందని. బాధ ఎంత గొప్పదో వస్తూనే మనకు సొంత వాళ్ళను గుర్తు చేయిస్తుంది. సంపద ఎంత చెడ్డదో సంపద రాగానే మనకు సొంత వాళ్ళను మర్చిపోయేలా చేస్తుంది. సమస్య ఎక్కడో అక్కడే మాట్లాడాలి, ఇంకెక్కడో మాట్లాడితే సలహా వస్తుందే తప్ప సమాధానం రాదు. పేదరికంలో ఉన్నప్పుడు నిజాయితీగా ఉండాలి, సంపద కలిగినప్పుడు సామాన్యంగా ఉండాలి, అధికారంలో ఉన్నప్పుడు వినయంగా ఉండాలి, కోపంలో ఉన్నప్పుడు మౌనంగా ఉండాలి. అదే విజ్ఞత.